బులెటిన్లో Breaking news చూస్తున్నాం. కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితులను గుర్తించానని ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు చెప్పారు. గుంటూరు జిల్లా జడ్జి ముందు జరిగిన పోలీస్ పెరేడ్ లో ఆయన నిందితులను గుర్తించారు. దీంతో తనపై కర్చీఫ్ కట్టుకుని దాడి చేసిన నిందితుల్ని గుర్తించానని రఘురామ చెప్పారు. కస్టోడియల్ టార్చర్ హత్యాయత్నం కేసులో అరెస్టై ప్రస్తుతం జైల్లో ఉన్న నిందితుడు తులసిబాబుతో పాటు మరో వ్యక్తికి పోలీసులు పరేడ్ నిర్వహించారు. సో దీనికి సంబంధించిన అడిషనల్ డీటెయిల్స్ మా ప్రతినిధి నాగరాజు మనకు అందిస్తారు. నాగరాజు, ఇప్పుడు రఘురామ కృష్ణంరాజు ఎవరైతే నిందితుడిగా ఉన్న మరో వ్యక్తిని కూడా ఐడెంటిఫై చేసినట్టుగా తెలుస్తుంది. ఎలాంటి సమాచారం మీ దగ్గర ఉంది?
సంధ్య, ఈ రోజు ఏపీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా గుంటూరు కోర్టుకు వచ్చేసారు. గుంటూరు కోర్టులో మొదట తొలుత కూడా అక్కడ ఆయన న్యాయమూర్తిని కలిసారు. న్యాయమూర్తి కలిసిన తర్వాత కూడా తన ఆ వాదనలు అయితే తనకి అయితే వినిపించారు. తనని ఐదుగురు వ్యక్తులు కూడా తనపై దాడి చేశారని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దీనిపై కూడా అతను జిల్లా జైల్లో ఉన్నటువంటి వారిని కూడా గుర్తించాల్సిందిగా కోరడం కూడా జరిగింది. దీనికోసం కూడా అతను జిల్లా జైలుకి కూడా వచ్చారు. జిల్లా జైల్లో కూడా తులసిబాబు అనే వ్యక్తిని కూడా తనపై దాడి చేశారని చెప్పేసి కూడా గుర్తించారు. అయితే అతను చెప్తున్న వాదన చూసుకున్నట్టయితే మాత్రం తన కస్టోడియల్ టార్చర్ లో పెట్టినప్పుడు మాత్రం కంపల్సరీ కావాలని చెప్పేసి అని తను చంపాలని చెప్పేసి ప్రయత్నం చేశారని చెప్పేసి అని మొత్తంగా కూడా ఐదుగురు తనపై దాడి చేశారని చెప్పేసి అని కూడా రఘురామకృష్ణ చెప్పడం కూడా జరిగింది. అయితే A1 A2 ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇంతవరకు కూడా ఎందుకని వాళ్ళు విచారణ చేయలేదు, అసలు వాళ్ళని సస్పెండ్ ఎందుకు చేయలేదని చెప్పేసి అని కూడా ఆయన అడగడం జరిగింది. అందులోనే ఉన్నటువంటి కేసులు ఉన్నటువంటి ప్రభావతి ఎవరైతే ఉన్నారో డాక్టర్ ప్రభావతి మేడం కూడా ఆమెను కూడా ఎందుకు ఇంతవరకు అరెస్ట్ అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే ఈ కేసులో తనకు సంబంధించినటువంటి కేసులో నాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తాను.
నాగరాజు, అయితే నిందితుల పేర్లు ఏమన్నా రఘురామ బయట పెట్టారా?
ప్రస్తుతానికి అయితే మాత్రం ఉన్న ఐదుగురిలో మాత్రం తులసిబాబు పేరు అయితే మాత్రం ముందు అతను బయట పెట్టాడు. అయితే మాత్రం మిగిలిన నలుగురిని కూడా తను ఇప్పుడు బయట పెట్టాలని కూడా చెప్పడం కూడా జరిగింది. మిగిలిన వారందరూ కూడా త్వరలో కూడా గుర్తించి కూడా గుర్తిస్తా అని చెప్పేసి అని కూడా రఘురామకృష్ణ గారు చెప్పడం జరిగింది. మీడియా ముందు చెప్పడం కుదరదని చెప్పేసి కూడా రఘురామకృష్ణ చెప్పడం కూడా జరిగింది.
అయితే గతంలో దీనికి సంబంధించి ఆయన పోలీస్ ఉన్నతాధికారులపైన వాళ్ళ పేర్లను వాటికి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా చేశారు కదా.
అవును, ఎవరైతే ఉన్నారో A1 A2 కూడా ఇంతవరకు కూడా ఎందుకు సస్పెండ్ చేయలేదు, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఎందుకు విచారణ చేయలేదని చెప్పేసి కూడా కొంత ప్రభుత్వం మీద కొంత అసహనం కూడా వ్యక్తం చేసినట్టు కనిపిస్తా ఉంది. మరోవైపు కూడా ఆ ప్రభావతి మేడం, డాక్టర్ ప్రభావతి మేడం అప్పుడు కూడా ఆమె తనకి దెబ్బలు తగలలేదని చెప్పి చెప్పడం కూడా ఉద్దేశపూర్వకంగా ఇచ్చని చెప్పేసి కూడా ఆమె కూడా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు కోర్టులు అని చెప్పేసి కూడా అతను చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఈ కేసులో కొంత నీరుగారే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా రఘురామకృష్ణరాజు కూడా తన ఆలోచన కూడా చెప్పడం కూడా జరిగింది. మొత్తానికి ఈ కేసులో న్యాయం జరుగుతుంది, కానీ కొంత జాప్యమే జరుగుతుందని చెప్పేసి కూడా రఘురామకృష్ణరాజు చెబుతున్నాడు. సంధ్య.
Okay, right Nagaraju.
మీద కూర్చున్న వాళ్ళని నేను గుర్తించడం జరిగింది. మరి అతను ఎవరన్నది మరి వ్యక్తిని అయితే నేను గుర్తించా, అందరూ అనుకునే వ్యక్తా కాదా అన్నది మరి అది మీరు తెలుసుకోవాలి. నేనైతే నా గుండెల మీద కూర్చున్న వ్యక్తిని గుర్తించా క్లియర్గా. ఇప్పుడు మీరు ఏమైనా ఎక్స్ట్రా ప్రశ్నలు అడగండి.
ముసుగేస్తున్నారా? ముసుగేసి ఉన్నాయా?
ముసుగు లేదండి, ఎందుకంటే నేను యాక్చువల్గా నా చెస్ట్కి బాగా దగ్గరగా కూర్చొని నన్ను 2-3 షాట్లు కొట్టినప్పుడు అప్పుడు లైట్గా జారింది. సో నేను ముసుగు అవసరం లేదు, ముసుగున్నా లేకపోయినా ఈ వ్యక్తికి మిగిలిన వాళ్ళు దూరంగా ఉన్నారు, ఇతను బాగా మరీ దగ్గరగా గుండెల మీద కూర్చుని సెల్ ఫోను ఓపెన్ చేయమని అతి దగ్గరగా వచ్చినందువల్ల అది కూడా ఖర్చు ఉంది, లూజు కట్టుకుంటారు కదా, కొంచెం నన్ను కొడతాం మూమెంట్లు అన్నీ ఉన్నప్పుడు సో మొహం కూడా ఆల్మోస్ట్ ఎలా జారిపోయిందంటే ఆల్మోస్ట్ కనపడిపోతుంది కదా. సో మొహం కూడా చూడటం జరిగింది. సో ఇప్పుడు నేను ఐడెంటిఫై గుండెల మీద కూర్చున్న వ్యక్తిని అయితే స్పష్టంగా ఐడెంటిఫై చేశాను.